ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం ఈ రాశి వారికి, Karkataka రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చాలా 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 అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది ఈ మాసము. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, చాలా సంతోషంగా గడపగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసం ఈ మాసము. మరి విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. ఉద్యోగపరంగా కూడా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ వ్యాపారస్తులైనా సరే గౌరవప్రదంగా ఈ మాసం మొత్తం కూడా డబ్బు సంపాదన అనేటువంటిది వైభవంగా ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించి కూడా ఒక చక్కని నిర్ణయము అనేది మీరు తీసుకోగలుగుతారు. అలాగే ఈ మాసము మొత్తం కూడా మీరు ప్రతిరోజు లలిత సహస్ర నామావళిని పఠించటం చాలా చాలా మంచిది. అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవటము, ఓం దుమ్ దుర్గా ఏ నమః, ఓం దుమ్ దుర్గా ఏ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించటం వలన దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. అలాగే పాలల్లో కొద్దిగా పంచదార అనేది వేసి, అంటే పంచదార కలిపినటువంటి పాలను మర్రి చెట్టు మొదటిలో గనక పోసి వస్తే ఇంకా ఇంకా శుభ ఫలితాలు చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.